ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా కలువాయిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్ ఎం విజయలక్ష్మి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆశాజనక భవిష్యత్తు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ WHO స్థాపనకు గుర్తుగా ప్రపంచ ఆరోగ్య దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో lab assistant Srinivasulu, health supervisor Raghuramaiah, ఆరోగ్య కేంద్ర సిబ్బంది పాల్గొన్నారు.
ప్రారంభం ఆరోగ్యమే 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 ఆరోగ్యమే. ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆరోగ్యకరమైన ప్రారంభం. ఆరోగ్యమే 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 ఆరోగ్యమే.
జన్మనిస్తూ ఏ తల్లి జన్మనిస్తూ ఏ తల్లి జన్మనిస్తూ ఏ తల్లి జన్మనిస్తూ ఆరోగ్యమే ఆరోగ్యమే ఏ బిడ్డ జన్మిస్తూ ఏ బిడ్డ జన్మిస్తూ
మరణించకూడదు, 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 మరణించకూడదు. మహాభాగ్యం, మహాభాగ్యం. మరణించకూడదు, మరణించకూడదు. ఆరోగ్యమే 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 ఆరోగ్యమే. ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆరోగ్యకరమైన ప్రారంభం.
అందరికీ నమస్కారం అండి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీ వరల్డ్ హెల్త్ డే సెలబ్రేట్ చేసుకుంటాము. WHO స్థాపన గుర్తుగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీ ఇట్లా సెలబ్రేట్ చేస్తున్నాము. అలాగే ఎవ్రీ ఇయర్ ఈ డే స్పెషల్గా ఒక లోగో పెడతారు, థీమ్ పెడతారు. సో అలాగా ఈ ఇయర్ వచ్చేసి హెల్తీ బిగినింగ్ హోప్ఫుల్ ఫ్యూచర్స్. అంటే దీని మెయిన్ థీమ్ ఏంటి అంటే maternal and child health improve చేయాలి అనేసి. సో మెటర్నల్ అంటే ఏఎన్సీ కేర్ బాగా చేస్తే రేపు ఫ్యూచర్ అనేది ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అనేది తగ్గుతుంది, మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అనేది తగ్గుతుంది అనేది దీని ధ్యేయము. సో దీన్ని మనం నివారించడానికి, డెత్ రేట్ తగ్గించడానికి వెంటనే మదర్స్ ప్రెగ్నెంట్ అయిన వెంటనే వాళ్ళని రిజిస్టర్ చేసుకొని వాళ్ళకి అన్ని టెస్టులు చేయించి వాళ్ళకి ట్రీట్మెంట్ అంతా బాగా చేసి సర్వీసెస్ బాగా చేయాలి. అలాగే హై రిస్క్ ప్రెగ్నెన్సీ పేషెంట్స్ని కూడా గుర్తించి వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించాలి. అలాగే వాళ్ళకి హాస్పిటల్లో డెలివరీ అయ్యేలాగా చూసుకుంటున్నాము. డెలివరీ అయిన వెంటనే Mother caring and baby caring కూడా బాగా చూసుకుంటున్నాము. పుట్టిన వెంటనే బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి, ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి అండ్ 24 అవర్స్ 0 డోస్ ఇవ్వాల్సిన వ్యాక్సిన్స్ అన్నీ ఇవ్వాలి. అలాగే 5 ఇయర్స్ లోపు వాళ్ళకి వ్యాధి నిరోధక టీకాలన్నీ అందించాలి. ఇవన్నీ చేయడం వల్ల మనం maternal mortality rate and infant mortality rate తగ్గిస్తాము.
JEE main 2025 session 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి, ఇప్పటికీ, ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.